Welcome to Manabadi videos. Telangana Eapcet కౌన్సిలింగ్కి సంబంధించిన నోటిఫికేషన్ అఫీషియల్గా అయితే రిలీజ్ అయింది. దీనికి సంబంధించిన డేట్స్ ఆల్రెడీ మనం వాళ్ళు రిలీజ్ చేయటం, దాన్ని మీకు నేను ప్రొవైడ్ చేయటము, ఆ డేట్స్ గురించి డిస్కస్ చేయడం జరిగింది. బట్ స్టిల్ ఇంకొక అఫీషియల్ నోటిఫికేషన్ ఇప్పటిదాకా రాలేదు మనకు. సో ఇది రిలీజ్ అయింది తెలంగాణ ఈఏపీసెట్ సంబంధించి. మరి దీంట్లో అనూహ్యంగా ఏంటంటే కొంతమంది విద్యార్థులకు ఎంసెట్ రాయకపోయినా సరే వాళ్ళు ఎంసెట్ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయొచ్చు అని చెప్పి తెలంగాణ ఈఏపీసెట్ వాళ్ళు ఒక నోటిఫికేషన్లో మెన్షన్ చేశారు. మరి ఆ విద్యార్థులు ఎవరు, వాళ్ళు ఎలా పార్టిసిపేట్ చేయాలి ఎంసెట్ రాయకపోయినా కూడా అని ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల మీకు బెనిఫిట్స్ అంటే సబ్స్క్రైబ్డ్ యూజర్స్కి కౌన్సిలింగ్ సంబంధించి entire end to end process మీకు గైడెన్స్ అనేది మన దగ్గర నుంచి ఉంటుంది. సో నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్నీ కూడా మనం స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, అసలు ఫస్ట్ అప్లై ఎలా చేయాలి, పేమెంట్ ఎలా పే చేయాలి. పేమెంట్ చేసేటప్పుడు చాలామందికి చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. సో ఆ ప్రాబ్లమ్స్ రాకుండా మనం ఎలా దాన్ని కవర్ చేయాలి, తర్వాత స్లాట్ బుకింగ్ ఎలా చేసుకోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎలా చేయించుకోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ దగ్గర కొన్ని కొన్ని నేమ్స్ కొన్ని కొన్ని సర్టిఫికేట్స్లో డిఫరెంట్గా ఉంటాయి, వాటిని ప్రాబ్లం వచ్చినప్పుడు మనం ఎలా వాటిని ఎదుర్కోవాలి, అలాగే ఫైనల్గా మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఎలా మంచి కాలేజెస్ చూస్ చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క దాంట్లో నేను ఇంకా వరుసగా అన్నీ మనకు రోజుకి రెండు నుంచి మూడు వీడియోస్ వాటి గురించి వస్తుంటాయి. సో వీటికన్నిటికి సంబంధించి నేను ఏదన్నా ఇప్పుడు ఈ నోటిఫికేషన్ కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ మీకు నేను డాక్యుమెంట్ షేర్ చేయాలంటే తెలంగాణ మన టెలిగ్రామ్ ఛానల్ ఒకటి ఉంది, దాన్ని దాంట్లో జాయిన్ అవ్వండి. దాంట్లో నేను అన్ని డాక్యుమెంట్స్ ప్రొవైడ్ చేస్తుంటాను, దాని నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. నిన్న కూడా ఒక ఎక్సెల్ దాంట్లో పెట్టున్నాను. అలాగే వీటికన్నిటికీ ఏదన్నా సరే ఒక వీడియో కానీ ఇట్లాంటివి ఏదైనా అప్డేట్ చేస్తే మీకు తెలియటం కోసం అని చెప్పి ఒక మెసేజ్ పుష్ చేస్తాను. ఆ మెసేజ్ని మొబైల్ యాప్ ద్వారా పుష్ చేస్తుంటాను. దానికి సంబంధించిన లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, టెలిగ్రామ్ది ప్లస్ మొబైల్ యాప్ది. వాటిని రెండింటిని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకుంటే మీకు చాలా చాలా బెనిఫిట్. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి మనబడి వీడియోస్ని. ఒకవేళ మీకు ఈవెన్ అలర్ట్ రాకపోయినా అప్పుడప్పుడు చూస్తూ ఉండండి మన ఛానల్ని. సో అన్ని వీడియోస్ అన్ని ప్రొవైడ్ చేస్తుంటాం. ఫైన్ స్టూడెంట్స్, ముందుగా తెలంగాణ ఎంసెట్ సం కౌన్సిలింగ్ సంబంధించి మన షెడ్యూల్ ఎలా ఉంది అనేది ఒక్కసారి చెక్ చేసుకుందాం. So first year first phase counselling, second third phase counselling అని మూడు ఫేజ్ కౌన్సిలింగ్స్ జరుగుతాయి. మరి first second third phase counsellings అంటే ఏంటంటే based upon the ranks left over seats ఏవైతే ఉంటాయో ఆ లెఫ్ట్ ఓవర్ సీట్స్ ప్రకారం మనకు కౌన్సిలింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో దీంట్లో మనకు online filling of basic information, payment of processing fee, slot booking for selection of help line centers ఇవన్నీ కూడా ట్వంటీ సెవెంత్ జూన్ నుంచి మనకు స్టార్ట్ అవుతాయి. గుర్తుపెట్టుకోండి, మీరు ఏ వర్క్స్ ఉన్నా ఏమున్నా కూడా ట్వంటీ సెవెంత్ లోపలే కంప్లీట్ చేసేసుకోవాలి. ఇంకొక ముఖ్యమైన విషయము, సర్టిఫికేట్ గురించి నేను ఆల్రెడీ కావాల్సిన ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ ఇంకొక వీడియో చేస్తున్నాను, ఒక్కసారి ఆర్చీవ్లోనే చూడండి, లేదా నేను డిస్క్రిప్షన్లోనే లింక్ ఇస్తాను. ఆ సర్టిఫికేట్స్ మీకు ట్వంటీ సెవెంత్ జూన్ లోపల రెడీగా ఉండాలి. సో ఆ సర్టిఫికేట్స్ రెడీ చేసుకోండి. Then certificate verification for slot booking twenty ninth June నుంచి మీకు ప్యారలల్గా స్టార్ట్ అయిపోతుంది. ట్వంటీ సెవెంత్ జూన్ మీకు ఒకసారి ఈ బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత టూ డేస్లో మీరు షెడ్యూల్ ఫిక్స్ చేసుకొని మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనే దానికి వెళ్ళిపోవచ్చు. మరి హెల్ప్ లైన్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉంటాయంటే ఆ లిస్ట్ కూడా నేను ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తాను. Help line centers list Telegram ఛానల్లో పెడతాను. హెల్ప్ లైన్ సెంటర్స్ మీ ఇంటికి దగ్గరగా, అంటే మీ ఇంటికంటే మరీ పక్కన పక్కన ఉండవు, ఊరికి దగ్గరగా హైదరాబాద్ కాకుండా తెలంగాణలో ఎక్కడెక్కడ చాలా చోట్ల ఉన్నాయి. ఆ హెల్ప్ లైన్ సెంటర్స్ లిస్ట్ అని ఇస్తాను. సో టెలిగ్రామ్ ఛానల్లో ఉంటుంది. Then exercising options after certificate verification. Exercising options అంటే మీ వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఇవ్వాలన్నమాట. కాలేజ్ ఏ కాలేజ్లో జాయిన్ అవ్వ అవుతాను నేను, ఏ కోర్సులో జాయిన్ అవుతాను, వన్ టూ త్రీని లిస్ట్ ఇవ్వాలి. అది మనకు థర్టీయత్ జూన్ నుంచి స్టార్ట్ అవుద్ది. Then freezing options అంటే మీరు ఇచ్చినవన్నీ ఇంకా ఇది నేను ఇంకా ఫైనల్ నా లిస్ట్ అని చెప్పి మీరు ఫ్రీజ్ చేసుకోవాలి. ద ఆ ఆప్షన్స్ అనేది మనకు ఎయిత్ జూలై వరకు, ఎయిత్ జూలై రోజు లాస్ట్ అనమాట. ఎయిత్ జూలై లాస్ట్గా ఉంటుంది. Then provisional allotment letter of provisional allotment of seats on or before వచ్చి twelfth July twenty twenty four. Allotment letter అంటే మీకు పర్టికులర్గా ఈ కాలేజ్లో వచ్చింది అని ప్రొవిజనల్ అలాట్మెంట్ లెటర్ ఇస్తారు. ఇప్పుడు చాలామంది స్టూడెంట్స్ అయ్యో నేను ఈ కాలేజ్ వద్దనుకున్నానే, నాకు వేరే కాలేజ్ కావాలి అని అనుకున్నప్పుడు ఏం చేయాలి అంటే సెకండ్ ఫేజ్ కౌన్సిలింగ్ ఉంటుంది. అప్పుడు ఈ సీట్ని క్యాన్సిల్ చేయాలంటే ఏం చేయాలి, ఇది మన కమింగ్ వీడియోస్లో చెప్తాను మీకు. Then payment of tuition fee and self reporting through website. So మాకు ఈ కాలేజ్ నచ్చింది, మేము జాయిన్ అయిపోవాలనుకున్న వాళ్ళు ఫీ పే ఫీ పే చేయాలా, రిపోర్టింగ్ చేయాలా. ఫీ పే చేయాలంటే మళ్ళీ ఆన్లైన్లో పే చేయాలి, ఎంత పే చేయాలా, ఎలా రిపోర్టింగ్ చేయాలా, ఇవన్నీ కూడా మీకు డౌట్స్ ఉంటాయి. వీటికన్నిటికి కూడా మన గైడెన్స్ ఉంటుంది. సో అది ఎప్పటి నుంచి twelfth July twenty twenty four నుంచి sixteenth July twenty twenty four దాకా ఉంటుందన్నమాట. సో తర్వాత మీకు క్లాసెస్ అనేది స్టార్ట్ అయిపోతాయి. ఫైన్. సో ఇవి మన డేట్స్ అని. మరి ఇవన్నీ వీటన్నిటితో పాటు ఇందాక చెప్పినట్టు కొంతమంది స్టూడెంట్స్ ఎంసెట్ రాయకపోయినా ప్రాబ్లం లేదు. వాళ్ళు ఎవరు అంటే మైనారిటీకి సంబంధించిన క్యాండిడేట్స్. అంటే మైనారిటీ క్యాస్ట్ ఏవైతే ఉన్నాయో Christian minority as well as Muslim minority, ఎవరైతే ఈఏపీ సెట్లో వాళ్ళు అపీర్ కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంటర్మీడియట్లో వాళ్ళు క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్లో వాళ్ళు ఇంటర్మీడియట్ ఉంటుంది కదా, వాళ్ళు ఇంటర్మీడియట్లో పాస్ అయ్యి ఉంటే క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్లో ఫార్టీ మార్క్స్ కానీ వచ్చి ఉంటే వాళ్ళకి వాళ్ళని ఈ కౌన్సిలింగ్లో వాళ్ళు అపీర్ అవ్వచ్చు అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. సో ఇది మనకు ఈ డీటెయిల్స్ అంటే minority candidates who have not qualified or not appeared in T G Eapcet but passed in qualifying examinations can also attend for counselling to consider them for admission into minority colleges in left over vacancies. అయితే ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఏంటంటే లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ ఎవరైతే ఆల్రెడీ ఎంసెట్లో వాటిల్లో వీళ్ళు అపీర్ అయిపోయిన స్టూడెంట్స్కి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు మైనారిటీ వాళ్ళకి. వాళ్ళకి సీట్స్ ఇచ్చిన తర్వాత కొన్ని సీట్స్ మిగులుతాయి. ఆ మిగిలిన సీట్లు మైనారిటీ వాళ్ళకి, మైనారిటీలో ఎగ్జామ్ రాయని వాళ్ళకి వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే ఎంసెట్ అపీర్ అయిన ప్రతి ఒక్కరు కూడా వాళ్ళందరికీ కూడా మీకు సీట్స్ అయితే వస్తాయి. సో ఎవరు కూడా ఎక్కువ ర్యాంక్ వచ్చిందని దిగులు పడకండి, ఖచ్చితంగా ఇంజనీరింగ్ సీట్ అయితే వస్తుంది. మరి ఈ మైనారిటీ కాలేజీలో లెఫ్ట్ ఓవర్ సీట్స్లో నాన్ మైనారిటీ క్యాండిడేట్స్కి ఇస్తారా అంటే అది ఇవ్వరు, ఓన్లీ ఫర్ మైనారిటీస్కి మాత్రమే ఈ అవకాశం అయితే ఉందన్నమాట. So all the best students, thank you very much.